అబ్రహాంతో దేవుడు మాట్లాడిన లెక్క ప్రకారము ఒక తరము, బైబిల్ తరము అని అంటే 100 సంవత్సరాలు. ఇశ్రాయేలీలకి సంబంధించి 100 సంవత్సరాలు, 400 సంవత్సరాలు వాళ్ళు ఆ దేశంలో ఉంటారు. నాలుగో తరము అని అంటే ఒక తరానికి 100 సంవత్సరాలు వేసుకుంటే నాలుగో తరం వాళ్ళు తిరిగి వస్తారు అని దేవుడు చెప్పాడు. అయితే ఇశ్రాయేలు దేశంలో ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయంలో రాయబడిన ప్రవచనాలన్నీ 100 సంవత్సరాల తరంలో జరిగిపోవాలి. అది స్టార్ట్ అయినాయి అని అంటే అది ముగించుకోవాల్సింది. ప్రతి వచనం ఎప్పుడు ముగిసిపోవాలి అని అంటే 100 సంవత్సరాల్లో ముగిసిపోవాలి. ఇందులో ఉన్న ప్రతి ప్రవచనం మత్తయి సువార్త 24వ అధ్యాయము కేవలము 100 సంవత్సరాల కాలంలో మొత్తం ఫినిష్ అయిపోవాలి. అది స్టార్ట్ అయింది అని అంటే అది క్లోజ్ అయిపోవాలి. మీరు తర్వాత మత్తయి సువార్త ఇంటికి వెళ్ళి చదవండి. అందులో ఏమేమి యేసు ప్రభు చెప్పారో అవన్నీ ఒక తరం వాళ్ళు చూస్తారు. ఆ తరము ఆయుష్ 100 సంవత్సరాలు ఉంటుంది. ఆ తరము మన తరం. మనం ఇప్పుడు వాటిని చూస్తున్నాం.